అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద ఉంటుంది. ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. సంపాదించింది ఏదీ మనది కాదు, మంచితనం మాత్రమే. అది ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. మనం నిజాయితీగా ఉంటే మనతో చాలామంది మిత్రులు ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా సరైన వ్యక్తులే మనకు మిత్రులుగా మిగులుతారు. ఇదే జీవిత పరమార్థం.